Hey guys, welcome back to my channel. Welcome back to with one more vlog, interesting vlog. ఇది కూడా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ ఏంటంటే నేను బయటకైతే వెళ్తున్నాను. బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి అయితే నేను ఇట్లా డ్రెస్అప్ అయ్యి ఇట్లా నాకున్న ఇయర్ రింగ్స్ అండ్ వాచ్ అయితే అలా పేరప్ చేశాను, బ్లాక్ కలర్. అండ్ చాలా డేస్ తర్వాత మళ్ళీ నేనైతే జడ వేసుకున్నాను. యాక్చువల్గా నేను కట్ చేసేద్దామని ప్లాన్లో ఉన్నాను. ఒక్కొక్కసారి కట్ చేయాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఉంచుకోవాలనిపిస్తుంది. అంటే ఇప్పుడు హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది కదా, సో హెయిర్ ఫాల్ వల్ల కట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. సో బ్యూటీ పార్లర్కి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా అప్పుడే వద్దు, బేబీ ఫీడింగ్ కదా, ఇప్పుడు అట్లనే ఊడుతుంది, తర్వాత బాగా వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. నేను ఇప్పుడు కట్ చేయాలా లేదా అని అయితే నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో ఆ మ్యాటర్ పక్కన పెడితే ఇప్పుడు నేనైతే బయటకు వచ్చేసాను. చాలా డేస్ అయింది నేను బయటకు వచ్చి, డేస్ కాదు చాలా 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 కాలం అయిందనమాట. నేను పెళ్ళి అవ్వకముందు అయితే చక్కగా ఫ్రీగా హ్యాపీగా డ్రైవ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడైతే కొంచెం భయం భయంగా ఉంటుంది, అలవాటు బాగా తప్పిపోయింది కదా. సో ఇక్కడ నేను ఎందుకు వచ్చానంటే బేబీ వరల్డ్కి అయితే వచ్చాను. సో జాకీ నేను అంటే వింటర్ సీజన్ వస్తుంది కదా, సో స్వెటర్ తర్వాత మంకీ క్యాప్స్ అవన్నీ ఉంటాయి కదా, సో ఒకసారిగా చూద్దాము ఆన్లైన్లో. అంటే కొంచెం లేట్ అది అవుతుంది కదా ఆన్లైన్ నుంచి రావడానికి. సో నాకు ఎందుకు వెళ్ళి చూస్తే బాగుంటుంది కదా, అసలు ఏమున్నాయి లేదని చూద్దామని చెప్పేసి అయితే వచ్చాను. అండ్ నేను గోల్డీ అంటే మా అక్కల పాప వచ్చాము. తనకి అప్పుడే స్కూల్ అయిందనమాట, ప్లే స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చింది తను. సో తనకి కూడా రిఫ్రెష్మెంట్గా ఉంటుందని చెప్పేసి అయితే తను నేనైతే బయలుదేరిపోయాము. లోపల షూట్ అలౌ లేదని చెప్పారు, ఇంకా అందుకే నేను షాప్ కూడా ఏం తీయలేకపోయాను. వాళ్ళకి చెప్పకుండా తీసేస్తే బాగుండు అని అనిపిస్తుంది, బట్ సడన్గా మ్యామ్ తీయకూడదు అని చెప్తే మళ్ళీ మనకి షేమ్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అయితే నేను ఒక జస్ట్ పర్మిషన్ అడిగాను. But they didn't allow me, నాకు అలౌ అదే నాకు పర్మిషన్ అయితే ఇవ్వలేదు. సో బేబీ ఓల్డ్ అనమాట. సో బట్టలు కూడా చాలా బాగుంటాయి, నాకు నచ్చుతుంది ఈ ప్లేస్. నేను సెకండ్ టైం వస్తున్నాను ఈ స్టోర్కి, బాగుంటుంది చక్కగా అన్నీ చిన్న చిన్న చిన్నపిల్లలకి అన్ని కార్లని అవన్నీ కూడా అన్నీ ఉంటాయి. సో నాకు నచ్చినవి కావాల్సినవన్నీ తీసుకుని అయితే నేను ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. ఇంకా అక్కడ షూట్ అలౌ లేదని చెప్పారు కాబట్టి ఇంకా నేను షూట్ అయితే చేయలేకపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను క్లియర్గా చూపిస్తాను.
ఏదైనా ఒక స్టోర్కి వెళ్ళామంటే మంత్స్ బేబీకే ఉంటాయి, లేకపోతే మంత్స్ బేబీ 1-2 పీసులే ఉంటాయి. సో ఇంకా నచ్చితే కొంటాను, ఇంకా బాగోదు వెళ్ళిన తర్వాత తీసుకోవాలని చెప్పేసి అయితే నేను ఒక డ్రెస్సే ఉంది అదైతే తీసుకున్నాను. అండ్ పక్కన విక్టరీ బజార్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. సో అక్కడికి అయితే వెళ్ళాము. వెళ్ళి ఇంకా ఏమన్నా తీసుకుందామా అని చెప్పేసి అయితే అనుకుని ఇంకా తనకి చాక్లెట్స్ అవన్నీ కావాలని అడిగితే తను కూడా, అంటే మేము షూట్ చేసుకోవడానికి కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నాము, కొంచెం అందరూ అలా చూస్తూ ఉంటారు కదా ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి. సో నేను గోల్డెన్ అయితే ఏమైనా తీసుకో అని చెప్పేసి వేపర్స్ తీసుకో, ఇవి తీసుకో అవి తీసుకో అని చెప్పేసి అయితే అంటున్నాను. తను హ్యాపీ బిస్కెట్స్ అని ఏదో చెప్తుంది పాపం, అవి అక్కడైతే లేవు. అన్ని బిస్కెట్స్, చాక్లెట్స్, తర్వాత వేపర్స్ అవన్నీ ఉన్నాయి. సో ఏమన్నా తీసుకోమ్మా అని చెప్పేసి అయితే తన్ని తీసుకోమంటున్నాను. ఏం తీసుకోవాలో కూడా తనకు అర్థం కావట్లేదు. ఇంక నేనే ఏవో రెండు పిక్ చేసేసి అయితే ఇచ్చేసాను తనకి. గోల్డీ అక్కడ రెగ్యులర్ కస్టమర్ అని నాకు కూడా తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అడుగుతున్నారనమాట, ఓయ్ మీ డాడీ రాలేదా, నువ్వు మీ డాడీతో రాలేదా, ఇప్పుడు ఎవరితో వచ్చావు నువ్వు అనేసి తను అడుగుతున్నారు. మా పిన్ని అని చెప్తుంది. సో అందరూ కూడా తనకి హాయ్ చెప్తున్నారు అక్కడ. సో రెగ్యులర్గా వెళ్తూ ఉంటుంది వాళ్ళ నాన్నగారితో, తను స్నాక్స్ అవి కొనిపించుకోవడానికి, లేకపోతే బుక్స్ అని పెన్సిల్స్ అని అవన్నీ కొనిపించుకోవడానికి అన్నీ వెళ్తూ ఉంటుంది అనమాట, స్టేషనరీ ఐటమ్స్ అన్నీ. సో ఇంకా మేము ఏమన్నా చూద్దామని చెప్పేసి అయితే టైంపాస్ చేస్తున్నాము. ఒక 2 నిమిషాలు అటు ఇటు టైంపాస్ చేస్తుంటే ఇక్కడ నాకు కొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అవి చూసాను. ఎక్కువ అమ్మ వాళ్ళకి ఆయిల్ ప్యాకెట్స్ కావాలి కదా, సో తనకి యూజ్ఫుల్ అని చెప్పి నేను ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫోన్ ఏమీ చేయలేదు నేను, నాకు కావాల్సిన అయితే పిక్ చేసుకున్నాను నేను. ఆయిల్ ప్యాకెట్ నాకు కూడా అవసరమే, వాళ్ళు వేరే ఆయిల్ వాడతారు. ఇంకా నేను సన్ఫ్లవర్ తర్వాత ఏమన్నా ఆయిల్స్ తీసుకుందామా అనేసి అనుకుని ఇంకా నేను ఏదో పిక్ చేసేసుకున్నాను. ఇంకా అలాగే చూసే కొద్దీ అన్నీ తీసుకోవాలనిపిస్తుంది, ఏం తీసుకోవాలా ఏంటి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా అలాగైతే ఒక 2 నిమిషాలు అయితే టైంపాస్ చేసేసి ఏదో తీసుకుని అయితే మేము ఇంకా వచ్చేసాము. పాపం ఇంకా జాక్ బాబ్కి వాళ్ళు ఉగ్గు తినిపించేశారు, స్నానం చేపించేశారు. నేను వచ్చేలోపు చక్కగా స్నానం చేపించేసి ఇంక నిద్రకి రెడీగా ఉన్నాడనమాట. ఇంకా నేను వచ్చి ఇంకా కొంచెం పాలు ఇచ్చి అయితే తన్ని నిద్ర ముంచేశాను. సో ఆ రోజు మా ఈవినింగ్ టైంపాస్ అలా అయిపోయింది. అండ్ గోల్డీని అయితే షూట్ చేయమన్నాను, తను ఏంటేంటో షూట్ చేసేస్తుంది. ఇంకా అన్నీ జూమ్ చేసేసి అక్కడ ఇక్కడ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఏవో షూట్ చేసేస్తుంది అనమాట. అక్కడున్న అందరూ కూడా భలే నవ్వుతున్నారు తనని చూసి. ఇంకా ఏమన్నా తీసుకుందామా అని చెప్పేసి అయితే నేను ఇంకా అలా చూస్తూ ఉన్నాను. అక్కడ నాకు చెప్తున్నారనమాట, ఈ క్రీమ్స్ తీసుకోండి మ్యామ్, ఆ క్రీమ్స్ తీసుకోండి మ్యామ్ అనేసి చెప్తున్నారు. వద్దమ్మా thanks అమ్మా అని చెప్పేసి అయితే వచ్చాను. అండ్ నా ఫేవరెట్ ఐటమ్ మీకు తెలిసిందే కదా, సో 3 రోజెస్ అనమాట. చూసాను ఎక్కడున్నాయి ఏంటి అంటే స్టోర్ అంతా కూడా వాళ్ళు నీట్గా అంతా పెట్టుకుంటున్నారనమాట. అప్పుడే వచ్చిందంట స్టాకు. సో రండి మేము చూపిస్తామని చెప్పేసి అయితే వాళ్ళు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఏం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అంటే మనకి బాక్స్లో అంటే డబ్బాలో వస్తున్నాయి మనకి, సో ఆ ప్యాక్ తీసుకున్నా లేకపోతే ఇట్లా తీసుకున్నా అని ఆలోచిస్తున్నాను. ఇంకా డబ్బా ఉంటే ఎందుకో అందుకు యూస్ఫుల్ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఫైనల్లీ నేను ఇంకా డబ్బాలో ఉండే టీ పౌడర్ అయితే తీసుకున్నాను. అండ్ బాగుంది స్టోర్ కూడా చాలా బాగుంది, చక్కగా పర్సెస్ ఉన్నాయి, అన్నీ కూడా చాలా ఉన్నాయి. నేను సరిగ్గా ఏమి చూడలేదు, ఇంకా తొందర తొందరగా ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరిపోయాము.
ఇక్కడ ఏదో గోల్డీకి నచ్చిన ఐటెం అయితే తను తీసుకుంది. అది ఎందుకమ్మా అంటే ఆడుకుంటాను లేదంటే తమ్ముడికి ఇస్తాను అనేసి చెప్తుంది అనమాట. సో తనైతే అది తీసుకుంది. అండ్ మేము ఇంకా బయటికి అంటే బిల్డింగ్ అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసరికి ఒక కారు ఉంది, తర్వాత 2 బైక్స్ ఉన్నాయి, తర్వాత ఆ పక్కనేమో నా స్కూటీ ఉందన్నమాట. సో నాకు ఇంకా చాలా ఇబ్బందిగా అనిపించింది. నాకు ఇంకా అటువైపు ఒక బ్రదర్ ఉంటే ఆ బ్రదర్ని బాబు కొంచెం బైక్ కొంచెం అట్లా పెట్టు అనేసరికి పాపం తను హెల్ప్ చేశాడు. అండ్ ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము ఇంటికి. చాలా రష్గా అయితే ఉంది ఆ ఏరియా అంతా కూడా. సో అబ్బాయి వచ్చేసి అయితే పాపం బైక్ అంతా కూడా పక్కన పెట్టేస్తున్నాడు. ఈలోపు సో గోల్డీతో 2 మాటలు మాట్లాడిస్తున్నాను నేను.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకున్న
ఏది? జూపింగ్ ఛానల్ అని చెప్పు.
చూపించాను.
జూపింగ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూపించాను.
ఇక్కడైతే నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేస్తే ఇంకా నిద్ర ముంచేసాను. నిద్ర ముంచిన తర్వాత ఇంకా ఎలా పడుకున్నాడని మీకు ఒకసారిగా చూపిస్తున్నాను. సో పాపం అమ్మ ఎక్కడికి వెళ్ళిందో అని అనుకున్నాడో ఏమో. సో తన పక్కనే ఉండి ఇవన్నీ సాక్సెస్ అవన్నీ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి సాక్స్లు, భలే సరిపోయినాయి. సరిపోతాయో లేదో అని అనుకున్నాను, బట్ కరెక్ట్గా అయితే సరిపోయినాయి. అండ్ చాలా బాగున్నాయి కూడా. మంకీ క్యాప్స్ తీసుకుందాం అనుకున్నాను, బట్ మంకీ క్యాప్స్ అయితే లేవు. సో ఈ క్యాప్స్ అయితే దొరికినాయి నాకు. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. అండ్ 2 క్యాప్స్ అయితే పిక్ చేసుకున్నాను. ఫస్ట్ నేను పింక్ క్యాప్ తీసుకున్నాను, తర్వాత బ్లూ క్యాప్ కూడా చూసాను. సో బాగుంది కదా అని చెప్పేసి అయితే బ్లూ కూడా తీసుకున్నాను అనమాట. అండ్ స్వెటర్స్ అయితే పర్టికులర్గా స్వెటర్స్ అయితే లేవు. సో నాకు ఈ డ్రెస్ అయితే దొరికింది. కొంచెం చలికి అది ఆగుతుందంట. సో మొక్కవల్లి క్లాత్ అంటారు కదా, సో ఇది అయితే స్మూత్గా చాలా బాగుంది. అండ్ కలర్స్ ఏమీ లేవు, ఒక్క పీసే ఉంది. చెప్పాను కదా చిన్నపిల్లలకి 8 మంత్స్ బేబీస్కి అంటే మంత్స్ బేబీస్కి మనకి 1-2 పీసులు అయితే దొరుకుతున్నాయి, పర్టికులర్గా అయితే దొరకట్లేదు. సో నేనైతే సాక్స్ వేసి అయితే చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా సరిపోయింది, భలే అనిపించింది. నిద్దట్లోనే వేసేసాను సాక్స్, నేను అసలు ఆగలేదు ఎప్పుడు వేద్దామా అని చెప్పేసి అయితే నేను ఇంకా తరోలీ వెయిటింగ్ అనమాట. సో నెమ్మదిగా అయితే వేసేసాను సాక్స్. చాలా బాగున్నాయి, చాలా క్యూట్గా ఉంది. అండ్ తనకి కూడా బాగా సెట్ అయిపోయినాయి, సరిపోయినాయి కూడా. సరిపోవేమో అనుకున్నాను. అండ్ మళ్ళీ మనం సరిపోతే ఎక్స్చేంజ్ చేసుకుంటారా అని అడిగాను, బట్ ఎక్స్చేంజ్ చేసుకోరంట. ఇంకా డౌట్ఫుల్గా అయితే
తీసుకొచ్చాను కాబట్టి ఇంకా నేను అయితే వేసేస్తున్నాను. అండ్ ఇక్కడితో నా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. And thanks for watching. Have a nice day. Take care. Bye. Next వ్లాగ్లో కలుద్దాము. సో జాక్ బాబును ఒకసారిగా చూపించేస్తున్నాను చూడండి. తనకి చూడమ్మ చూడమ్మ అంటే నవ్వుతున్నాడు, సిగ్గుపడుతున్నాడు. సో తనకి చాలా క్యూట్గా ఉంది కదా. Bye, take care.